విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో నాలుగు గేదెలు మృతి చెందిన ఘటన సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ లో జరిగింది. దొంతిరెడ్డి సుధాకర్ రెడ్డి పొలం వద్ద కరెంటు స్తంభం విరిగి ఒక్కసారిగా గేదెలపై పట్టడంతో కరెంటు షాక్ తగిలి మృతి చెందాయి. సమాచారం అందుకున్న గేదెల యజమానులు కన్నీరు మున్నీరయ్యారు. కరెంటు సిబ్బంది నిర్లక్ష్యంతోనే ఈ ఘటన జరిగిందని, ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని కోరారు.
పంగ సంధ్య. మా ఎనిమిది చాల్తీలు బరిగొడ్లు పొద్దున్న తొమ్మిదిన్నరకు వదిలిపెట్టినాం. నిన్న వానకి స్తంభాలు కూలి ఎనిమిది బరిగొడ్లు చచ్చిపోయినాయి. అందుట్లో మా నాలుగు బరిగొడ్లు నాలుగు బరిగొడ్లు ఇలవ నాలుగు లక్షల రూపాయలు చేస్తాయి. ఒక్కో బర్రె లక్ష రూపాయలు చొప్పున చేస్తుంది. మా వాటికి పాలు ఇచ్చాయి. అవి మటుకి మాది ఏదన్నా ఒక ఆర్థిక సాయం చేయండి అని కోరుతున్నామండి. కారణం అయ్యే మాకు మాది ఉన్నారు. ఇవి ఆ స్తంభాలు కూలి బరిగొడ్లు చచ్చిపోయినాయి, నోరు లేని జీవులు చచ్చిపోయినాయి. మరి మాకు ఏది ఏం చూపెడితే మాకు ఏదన్నా ఒకటి సాయం చేయండి అని కోరుతున్నాము.